రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు నాయన మా తండ్రి, నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగల దేవా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు నా తండ్రి. పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించగలిగిన దేవుడు నాయన, ప్రేమ పూర్ణుడవు, సంపన్నుడవు, కృపగల తండ్రి, నీకు వందనాలు. సర్వంతర్యామి, సర్వలోకమును సృష్టించిన సృష్టికర్త అయిన నా తండ్రి, జ్ఞాపకం చేసుకొని స్వరూపములో మమ్మల్ని సృష్టించిన దేవా, నీకు వందనాలు. పరమపిత, నీకే స్తుతులు స్తోత్రములు. జీవము కలిగిన నా తండ్రి, నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపను మాకు అనుగ్రహించండి. ప్రార్థన చేయుచుండగా నా తండ్రి, ప్రార్థనా శక్తిని మేము పొందుకున్నటకు సహాయం తెచ్చి నీ ఆత్మను మా మీద కృమ్మరించమని కోరుచున్నాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ నాయన ఏకీభవిస్తారు, అక్కడ నేను ఉంటానని నాయన మాట్లాడిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి నాయన. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవైన నా రాజా, నీకు వందనాలయ్యా. ఈరోజు నా తండ్రి ఇద్దరు వృద్ధులు చేసిన ఉపవాస ప్రార్థనా ఫలితమే నేడు మనం చేసుకుంటున్న క్రిస్మస్ అని ప్రభా. నా తండ్రి నాయన, లూకా సువార్త ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్న దేవా, నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక మంది ప్రవక్తలు ప్రభా ఉపవాసం నుండి ప్రార్థన చేసిన ప్రార్థన యొక్క ఫలితమే నా తండ్రి నాయన కుమారుడిగా ఈ లోకానికి మా కొరకు ఎత్తించిన దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి. ఉపవాసముండి నీ సన్నిధిలో నాయన మొరపెట్టే హృదయములు మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోవాలి. నాడు యెరూషలేము మందిరములో ఉండి ప్రభా నాయన షిమ్యోనీయుల ప్రభా అని ఒక మనుషుడిని ప్రభా, అతని నీతిమంతుడు భక్తిపరుడై ఉండి ప్రభా ఇజ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు నాయన, పరిశుద్ధాత్మ అతని మీద ఉండునని నా తండ్రి నాయన వాక్య గ్రంథం ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నాయన షిమ్యోనీయుని ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టుచు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఉన్నాడయ్యా. నా తండ్రి ఇజ్రాయేలు ప్రజల కొరకు నా తండ్రి ఆదరణ కొరకు నీ సన్నిధిలో కనిపెట్టి ఉన్నాడని నా తండ్రి రాయబడి ఉన్నది నా తండ్రి. అదే రీతిగా నాయన నా తండ్రి ఆషేపు గోత్రపురాలైన నా తండ్రి కుమార్తె అయిన ప్రభా హన్నా అను ఒక ప్రవక్తని ఉండెనని ప్రభా, ఆమె నా తండ్రి నాయన నీ సన్నిధిలో కనిపెట్టిందని ప్రార్థన చేసిందని నా తండ్రి మాట్లాడుచున్నావు. నా తండ్రి నాయన ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు నా తండ్రి సేవ చేసింది, నీ సన్నిధిలో గడిపి ఉన్నదని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. అలాంటి భక్తి పరులు వృద్ధులు నాయన ఎంతోమంది ప్రభా నీ సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ప్రభా 7 సంవత్సరముల తర్వాత నా తండ్రి 700 సంవత్సరములు తర్వాత నా తండ్రి నాయన కుమారుడిగా ఈ లోకానికి ఎత్తించిన దేవానికి వందనాలు, నీకు స్తుతులు ప్రభా. ఎంతోమంది ప్రవక్తలు ప్రభా ఉపవాసం ఉండి నాయన నా తండ్రి ఈ లోకము కొరకు ప్రజల కొరకు నాయన నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టి ప్రభా పరిశుద్ధాత్మ చేత నీ సన్నిధిలో నాయన ఉపవాసం ఉండి శక్తిని పొందుకుని నాయన నీ నామాన్ని నాయన ఘనపరిచిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. ఉపవాసంలో ఉండి శక్తి మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా, ఉపవాసం అంత గొప్ప శక్తి కలిగినదని మాతో మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి పరలోక యొక్క శక్తిని మీరు పొందుకోగలుగుతారని మాట్లాడుచున్న ఉపవాసం ఉండుట చేత నా తండ్రి నాయన మేము కూడా నా తండ్రి ఉపవాసం ఉండినప్పుడు పరలోకపు శక్తిని మేము పొందుకునే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఈ సంవత్సరపు చివరి దినాల్లో ఉపవాసం ఉండుచు నా తండ్రి నీ క్రిస్మస్ వేడుకలు నూతన సంవత్సరమును ఎదుర్కొనుటకు మాకు శక్తినివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా కుటుంబాలను కట్టుకొనుటకు మాకు నేర్పించగలిగిన దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. కాలము పరిపూర్ణమైనప్పుడు ప్రభా దేవుడు తన కుమారుని పంపించినట్లుగా నాయన నా తండ్రి మీరు మా ఎడల నాయన నా తండ్రి నాయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు మాకు కావలసిన ప్రతి ఈవులను సిద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నా తండ్రి షూనేమీయులు ప్రభు ఎంతో నీ సన్నిధిలో ప్రభ కనిపెట్టుకుని ఉన్నారయ్యా, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారయ్యా. ఆదరణ కొరకు నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఉన్నారయ్యా. అట్టి కన్నీటి ప్రార్థన మాకు దయచేయండి ప్రభా. వృద్ధులు చేస్తేనే అంత కన్నీటి కలిగిన ప్రార్థనకు అంత శక్తి ఉంటే యవన కాలంలో ఉన్న మా కన్నీటి ప్రార్థన ఎంత శక్తివంతమైనది నాయన. 3.5 సంవత్సరములు నా తండ్రి సేవా పరిచర్య చేసిన ఆయన రక్తము చిందించిన యవన రక్తములో నా తండ్రి ఎంత శక్తి ఉంటుంది ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము ఏ పాటి వారం నాయన, ఎందుకు పనికి రానిటువంటి వారు. ఈరోజు మేము క్రిస్మస్ సంతోషము ఆనందంతో మేము జరుపుకుంటున్నామంటే ఆనాడు ఎంతోమంది ప్రవక్తులు చేసిన ప్రార్థన విజ్ఞాపనలు ఉపవాస ప్రార్థన శక్తి ఫలితమే ఈ లోకానికి నువ్వు మా కొరకు వచ్చిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. యెషయా ప్రవక్త గారి ద్వారా నా తండ్రి ప్రవచించిన విధానాన్ని బట్టి ఆ ప్రవచనము నెరవేర్పు కోసం ఎంతమంది నాయన కన్యకలు ప్రభా నా కడుపున నా యొక్క తండ్రి పుడితే బాగుండని ఎదురు చూసి నాయన కనిపెట్టుకున్నారు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీ కొరకు నాయన నీ సన్నిధిలో కనిపెట్టే కృపను మాకు అనుగ్రహించండి. నీ ఆత్మను మా మీద కుమ్మరించగలిగిన దేవుడు ప్రభా. ఉపవాసంలో నా తండ్రి రెండింతల శక్తిని, రెండు పాళ్ళు కలిగిన శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి ఏలియా గారు నా తండ్రి 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు నా తండ్రి నాయన ఎలీషాను పరిచయం చేసావయ్యా. ఎలీషా నా తండ్రి ఏలియా గారి కన్నా నాయన 2 పాళ్ళు శక్తి మాకు కావాలని నా తండ్రి నాయన ప్రార్థించుకున్నాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏలియా 40 దినాలు ఉపవాసాల్లో ప్రభ ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యములు చేసిన దేవుడు ప్రభ జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడవు సింహాసనసీనుడు అయిన దేవ జ్ఞాపకం చేసుకుని ప్రతి విధమైన అవసరతలు నువ్వు తీర్చగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడవు సింహాసనసీనుడవైన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద కుమ్మరించమని కోరుచున్నాము నాయన. నాయన పిమ్మట ఏలియా నా తండ్రి ఎలీషా యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చుచున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడి నుంచి ఉండమని ప్రభా ఎలీషాతో అనగా నాయన యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడువనని గనుక నా తండ్రి ప్రభా ఇద్దరూ కలిసి యెరికోకు ప్రయాణం చేసిరని మాట్లాడుచున్నావయ్యా. 40 దినాలు ఏలియా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఏలియా మీద ఉన్న శక్తి నా తండ్రి నాయన, నా తండ్రి ఎలీషాకు 2 పాళ్ళు కావాలని నీ సన్నిధిలో నాయన కనిపెట్టుకున్నాడయ్యా, ప్రార్థన చేశాడయ్యా, సహవాసము చేసి ఉన్నాడయ్యా నీ సన్నిధిలో ప్రభా. ఏలియా కన్నా ఎలీషా నా తండ్రి నాయన, నా తండ్రి ఏలియా చేసిన అద్భుతాలు ఏడైతే ఎలీషా చేసిన అద్భుతాలు 14 అద్భుతాలని నా తండ్రి రెండింతల శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా పితరులు మా కొరకు ఎంతగానో కనిపెట్టి ఉన్నారని ప్రభా, వారు ఉపవాస ప్రార్థనల ఫలితమే ఈరోజు మేము ఇలా ఉన్నామంటే ప్రభా, మేము మా బిడ్డలకు మాదిరికరమైన జీవితాన్ని కల్పించాలి కదా ప్రభా. మేము నా తండ్రి ఉపవాసం ఉండి పట్టు విడవక నీ సన్నిధిలో ప్రార్థన చేయుట మా బిడ్డలు చూసినప్పుడు వారు నా తండ్రి మా అమ్మ కన్నా 2 పాళ్ళు నాకు శక్తి కావాలని నీ సన్నిధిలో నోరు తెరిచి అడిగినప్పుడు ప్రభా, నీ యొక్క ఆశీర్వాదాన్ని ప్రభా, నీ ఆత్మను నీ పరిశుద్ధాత్మ శక్తిని వారి మీదకు కుమ్మరిస్తామని మాట్లాడుచున్న దేవా, మేమే కాదయ్యా, తరతరాలు తరతరాలు మా బిడ్డలు బిడ్డలు నా తండ్రి అటు ఆత్మీయ శక్తిని పొందుకోవాలి, నేను 2 పాళ్ల శక్తిని పొందుకోవాలి నా తండ్రి. అనేక అద్భుతాలు చేయగలగాలయ్యా. మేము ఒక వంతు చేయగలిగితే మా బిడ్డలు నాయన దానికి రెట్టింపు 2 శక్తివంతులమైన ఆత్మను కుమ్మరించగల కృపను అనుగ్రహించండి. ఆత్మలు చల్లారిన వారి వలె కాకుండానట్లు నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి కనిపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, నీ సన్నిధిలో కనిపెట్టుగల మనసు మాకు దయచేయండి ప్రభా. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర కన్నీరు విడిచుట మాకు నేర్పించండి నాయన. సీనాయి కొండ మీద నా తండ్రి మోషే గారు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ప్రభా యెహోషువ కనిపెట్టుచున్నాడయ్యా. నా తండ్రి యెహోషువ నా తండ్రి ఎంతో నీ సన్నిధి